అనగనగా ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఆనందంగా జీవించేవి. అదే అడవిలో ఒక నక్క కూడా ఉండేది. ఆ నక్క కపటబుద్ధి తెలిసి మిగిలిన జంతువులు దానిని దూరంగా ఉంచేవి. ఒకరోజు నక్కకి బాగా ఆకలివేసింది. వేటాడడానికి ఓపికలేక ఒక ఉపాయాన్ని ఆలోచించింది. అక్కడే ఉన్న ఒక జింక నాలుగు పిల్లలతో కలిసి జీవించేది. ఆ జింక చాలా అమాయకురాలు. అది తెలుసుకున్న నక్క ఎలాగైనా జింకతో స్నేహం చేసి దాని పిల్లలను తినాలి అనుకుంది. అనుకున్నట్లుగానే జింక దగ్గరకు వచ్చి ఇలా అంది.
జింక చెల్లి, నేను మారిపోయాను. ముందులాగా నేను ఎవర్ని మోసగించడం లేదు. కానీ నాతో ఎవరూ స్నేహం చేయడం లేదు.
అని అమాయకంగా ఏడుపు మొదలుపెట్టింది. అది చూసి జింక నిజంగానే నక్క మారిపోయింది అనుకుని దానితో స్నేహం చేసింది. రోజూ జింక తన పిల్లలను నక్క దగ్గర వదిలి ఆహారాన్ని తెచ్చుకోవడానికి వెళ్ళేది. ఇదే అదునుగా చూసుకుని నక్క రోజుకి ఒక జింక పిల్లను చంపి తినేది. తల్లి జింక తిరిగి వచ్చేసరికి నక్క ఏడ్చుకుంటూ ఇలా అంది.
జింక చెల్లీ, పులి వచ్చి నీ పిల్లను చంపి తినేసింది. నేనెంతో ప్రయత్నించాను, కాని కాపాడలేకపోయాను.
అని నక్క వినయంతో అన్నది. నక్క మాటలు విన్న జింక బోరున ఏడ్చేసింది. ఇలా రోజూ నక్క ఒక జింక పిల్లను తిని పులిమీద వేసేది. ఒకరోజు జింకకి నక్కపైన అనుమానం వచ్చి నక్క చెప్పేది నిజమేనా అని తెలుసుకోవాలి అని అనుకుంది. రోజులానే ఆహారానికి వెళ్ళొస్తాను అని చెప్పి ఒక చెట్టు ప్రక్కన దాక్కుని చూడటం మొదలుపెట్టింది. జింక వెళ్ళిపోయింది అని అనుకుని నక్క జింకపిల్లను తినడానికి దాడి చేసింది. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న జింక పరిగెత్తుకుంటూ వచ్చి నక్క నుండి తన పిల్లను విడిపించుకుని ఇలా అన్నది.
ఓ గుంటనక్క, ఇన్ని రోజులు నీ కపట బుద్ధి తెలియక నా పిల్లలను నీ దగ్గర వదిలి వెళ్ళాను. నీ బుద్ధి ఏమిటో నాకిప్పుడు అర్థమైంది.
అని నక్కపైన తిరగబడి దానిని అక్కడ్నుండి వెళ్ళగొట్టింది. నిజం తెలుసుకోకుండా గుడ్డిగా నక్కని నమ్మి తన పిల్లలను కోల్పోయాను అని బోరున ఏడ్చింది. అందుకే మనం ఎప్పుడూ కూడా ఎవ్వర్నీ గుడ్డిగా నమ్మి మోసపోకూడదు.
Don't forget to like, share, and subscribe for more amazing stories.